Fire brand కేంద్ర మాజీ మంత్రి renuka chowdhury మరోసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. telangana నుంచి renuka chowdhury పేరును ఏఐసీసీ ఖరారు చేస్తూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆమె ఈ రోజు నామినేషన్ దాఖలు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. telangana నుంచి కాంగ్రెస్కు రెండు rajya sabha సీట్లలో ఒకటి రేణుకా చౌదరికి ఇవ్వగా మరో సీటు ఏఐసీసీకి రిజర్వ్ చేస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. renuka chowdhury ఖమ్మం నుంచి పోటీ చేస్తారని తెలుస్తోంది. మొదటి నుంచి ఆమె ఖమ్మం పార్లమెంటు స్థానంపైనే ఫోకస్ చేశారు. సోనియా వస్తారు రిజర్వ్ చేసి మరో సీటుకు ఏఐసీసీ నుంచి అజయ్ మాకన్ లేదా సుప్రియ వీరిలో ఎవరో ఒకరికి telangana నుంచి rajya sabha సీటు దక్కే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఫైర్ బ్రాండ్ కేంద్ర మాజీ మంత్రి renuka chowdhury మరోసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. telangana నుంచి renuka chowdhury పేరును ఏఐసీసీ ఖరారు చేస్తూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆమె ఈ రోజు నామినేషన్ దాఖలు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. telangana నుంచి కాంగ్రెస్కు రెండు rajya sabha సీట్లలో ఒకటి రేణుకా చౌదరికి ఇవ్వగా మరో సీటు ఏఐసీసీకి రిజర్వ్ చేస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. renuka chowdhury ఖమ్మం నుంచి పోటీ చేస్తారని తెలుస్తోంది. మొదటి నుంచి ఆమె ఖమ్మం పార్లమెంటు స్థానంపైనే ఫోకస్ చేశారు. సోనియా వస్తారు రిజర్వ్ చేసి మరో సీటుకు ఏఐసీసీ నుంచి అజయ్ మాకన్ లేదా సుప్రియ వీరిలో ఎవరో ఒకరికి telangana నుంచి rajya sabha సీటు దక్కే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.